భట్టిప్రోలు మండలం ఐలవరంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఘనంగా వేడుకలు నిర్వహించారు. శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానంలో ఉత్తర ద్వార దర్శనం, నగర సంకీర్తన గ్రామోత్సవం నిర్వహించారు. పడమట వైపు రామమందిరం, చైర్మన్ బజార్లోని సీతారామ మందిరంలో శ్రీరామ జయరామ జయ జయరామ హరే రామ హరే కృష్ణ నామాన్ని భజన భక్త సమాజాల వారిచే ఏకాహంగా 24 గంటలు నిర్వహించారు. అరటి బొత్తల గరుడ వాహనంపై ఉత్తర ద్వార దర్శనం భక్తులకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఉత్తర ద్వార దర్శనం.
నమో వెంకటేశాయ. అందరికి కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మనం వైకుంఠ ఏకాదశి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఐలవరం గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో ప్రతిరోజు నగర సంకీర్తన కార్యక్రమంతో పాటు ఈరోజు ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. రామాలయంలో ఇవి గరుడ వాహనాన్ని ఏర్పాటు చేసి అరటి బొత్తలతో స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. ఈరోజు నగర సంకీర్తన కార్యక్రమాలు, ఏకాహ కార్యక్రమం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామాన్ని ఏకాహంగా జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఏకాదశి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క ధనుర్మాసంలో ధనుస్సు మకర రాశిలో ప్రవేశించే ఈ కాలంలో వచ్చే శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని చెప్తారు. మరి ఈ ముక్కోటి ఏకాదశి అనేది ఏకాదశి యొక్క ప్రత్యేకత ఏంటంటే మురాసురుడనే రాక్షసుడు ప్రజల్ని దేవతల్ని ఇబ్బంది పెడుతుంటే విష్ణువు ఆయనతో పోరాడతాడు. పోరాడి పోరాడి అలసి శయనించినప్పుడు అతని శరీరం నుంచి ఒక శక్తి ఉద్భవించింది. మనం ఏ రాకాసి అంటామంటే రాక్షసి లాంటి మంచి శక్తి ఉద్భవించి మురాసురుణ్ణి కంటి చూపుతోనే భస్మం చేసి ఓడించింది. అప్పుడు ఈ యొక్క ఆ యొక్క రాక్షసి నేను ఇంత గొప్ప పని చేశాను కాబట్టి నాకు వరం ఇమ్మంటే, నిన్ను ఏకాదశి పేరుతో నీకు ఇట్లా ఏకాదశుల్లో నిన్ను ఉపవాసం ఉండి నిన్ను ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుంటారని దానికి ఏకాదశి తిథి అని పెట్టారు. అదేవిధంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజు ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వచనం ఉంటుందని, స్వామివారు ఆ రోజు ఉత్తర ద్వారం నుంచి దర్శనమిచ్చి అట్లా ఇద్దరు రాక్షసులు కూడా ఉత్తర ద్వారం నుంచి దర్శనమిచ్చి వైకుంఠ ప్రాప్తి కలిగిద్ది, వైకుంఠ ప్రాప్తి కలిగిద్ది అని చెప్పేసి అనేక విశేషాలు ఉన్నాయి. ఈరోజు ఉపవాసం ఉండి స్వామివారికి దగ్గరగా ఈ యొక్క భజన సంకీర్తనలతో, నామస్మరణతో స్వామివారిని దర్శించి పూజించటం వల్ల వైకుంఠ ప్రాప్తి కలిగి మోక్ష ప్రాప్తి కలుగుతుంటుంది. ఈ ఏకాదశి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ శుభాలను కలిగజేయాలని తెలియజేస్తున్నాను. నమో వెంకటేశాయ.